హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పానీపూరి ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొనే బదులు, బయట తినే బదులు వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయండి. కావాల్సినవి ఏ విధంగా చేయాలో చూద్దాం. పచ్చెనగపప్పు తీసుకున్నానండి, ఒక చిన్న గిన్నె నిండా. అవి నానబెట్టాలి. ఒక 1 అవర్ 2 అవర్స్ ముందే నానబెట్టి శుభ్రంగా కడిగి అందులో వాటర్ పోసి ఒక 2 బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిని కూడా పొట్టు తీసి శుభ్రంగా సన్నగా ముక్కలు కట్ చేసి ఆ పప్పులో వేసి కొంచెం వాటర్ పోసి ఉడికించాలి. ఇప్పుడు పూరీలకి ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ ఉంటుంది కదా, అందులో ఒక 2 స్పూన్లు మైదా వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసి బాగా కలపాలి. మనం పిండి కలిపేదాన్ని బట్టే అవి పొంగటం వస్తుందండి. ఈ విధంగా ఏళ్లతోటే కలపాలి. ఫస్ట్ నీళ్ళు పోసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా కలిసేటట్టు కలిపి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి ముద్ద పైన తడి క్లాత్ వేసుకోవాలి. ఒక 50 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్కి తయారు చేసుకోవాలి కదండి. అందులో ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, పచ్చిమిరపకాయలు వేసి మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసానండి. ఈ విధంగా మిక్సీ పట్టాలి. పట్టి అది ఒక బౌల్లో పోసుకోవాలి. ఇందులో చింతపండు ఒక నిమ్మకాయ సైజు నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలండి. అది చింతపండు పులుసు. అవి కూడా రసంలాగా తయారు చేసి అందులో పోసుకోవాలి. అందులో కొంచెం మిరియాల పౌడరు, కొంచెం చాట్ మసాలా, కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందండి. నేను పచ్చెనగపప్పు తోటే చేస్తున్నాను. పచ్చి బఠానీలు కూడా వేసి ఉడికించవచ్చు. కొంచెం ఉప్పు, కొంచెం చాట్ మసాలా వేసి కొంచెం మెదపి రెడీగా ఉంచుకోవాలి స్మాష్ చేసి.
ఇప్పుడు ఈ పిండి 15 నిమిషాలు అవుతుంది కదండి, నానింది, మెత్తగా అయింది. చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి పిండి అంతా ఈ విధంగా. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు మైదా వేసి అటు ఇటు కదిపిస్తే ప్లేట్ మీద చేసేటప్పుడు పూరీలాగా మైదా వేయనవసరం లేదండి, అదే సరిపోతుంది. ఈజీగా చేయొచ్చు. నేను కొంచెం కెమెరా పట్టుకొని చేస్తున్నానండి, స్టాండ్ కొంచెం ఫోన్ పెడుతుంటే జారుతుంది, అందుకని స్టాండ్ ఉపయోగించలేదు. ఈ విధంగా పూరీలు తయారు చేసుకోవాలి. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాక, ఆయిల్ హీట్ ఎక్కాక, మరీ హీట్ ఎక్కకూడదు, కొంచెం హీట్ ఎక్కాక ఈ విధంగా పూరీలు వేసి ఫ్రై చేయాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేయాలండి. అన్నీ చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈజీగా చేయొచ్చు ఇంట్లోనే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, అవి వాటర్ తయారు చేసాం కదండి, ఆ వాటర్ కూడా కొంచెం వేసి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి చక్కగా వచ్చాయి కదా, పొంగే చక్కగా పూరీలు. ఉల్లిపాయలు పెట్టి తర్వాత వాటర్ పోసుకొని తింటే చాలా బాగుంటాయి. ఈజీగా ఇంట్లోనే మనకు కావాల్సినన్ని చేసుకొని తినొచ్చు ఈ విధంగా తయారు చేసుకుంటే.